మొన్న చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు మేము పెంచలేదు, పెంచబోము అంటూ సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే పెనాల్టీకి వస్తుంది కాబట్టి మేము దాన్ని అమలు జరుపుతున్నామని చెప్పి ప్రకటించారు. ఇది తెలుగుదేశం చేసినటువంటి వాగ్దానానికి పూర్తిగా వ్యతిరేకమైంది. ఒప్పందం రద్దు చేసుకోవచ్చో లేదో వాళ్ళకి తెలుసు, వాగ్దానం చేసే రోజే తెలుసు. ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు ప్రతిపక్షంలో ఉండగా సెకీ ఒప్పందం రద్దు చేయాలని ఈరోజు ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేసు కోర్టులో కేసు వేశాడు. దాంట్లో ఆయన స్పష్టంగా దీన్ని సమీక్షించి ఛార్జీలు తగ్గించాలి అని కోర్టు ఆదేశించాలని చెప్పి కోరాడు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హైకోర్టులో కేసు వేశారు. ప్రతిపక్షంలో ఉన్న ఉండగా తప్పు అయినవి ఇప్పుడు ఒప్పు ఎలా అవుతాయి? ఆ రోజు స్మార్ట్ మీటర్లు తప్పు, ట్రోప్ ఛార్జీలు తప్పు, ఛార్జీలు పెంపుదల తప్పు. ఈరోజు అధికారంలోకి వచ్చేసరికి సెకీ ఒప్పందం రైటే, స్మార్ట్ మీటర్లు రైటే, ట్రూఅప్ ఛార్జీలు రైటే, అన్నీ రైటు. పోనీ అధికారంలోకి వచ్చినాక మొదట్లోనే వాళ్ళు శ్వేతపత్రం ఇచ్చారు. వచ్చిన రెండు నెలకు రెండు నెలలకు జూలై తొమ్మిదో తేదీన, అంటే నెల ఖచ్చితంగా నెలకి శ్వేతపత్రం ఇచ్చారు. ఆ శ్వేతపత్రంలో సెకీ ఒప్పందం ద్వారా మీరు ఇచ్చే ఏడు వేల మెగావాట్ల సెకీ సోలార్ ఒప్పందం ద్వారా మూడు వేల వందల యాభై కోట్ల అదనపు భారం నెలకి పర్ సంవత్సరానికి పర్ ఇయర్ పడుతున్నది. సంవత్సరానికి మూడు వేల వందల యాభై కోట్లు పడేటువంటి ఒప్పందాన్ని ఇరవై ఐదు సంవత్సరాల పాటు చేసుకున్నారు. ఇది చాలా అన్యాయం. ఇంత భారం నలభై ఏడు వేల కోట్లు వివిధ రకాల్లో వేసిన భారంలో సెకీ ఒప్పందం భారాన్ని కూడా వాళ్ళు కలిపి చూపెట్టారు తప్పుడు ఒప్పందాల వల్ల. మరి తప్పుడు ఒప్పందాలని చెప్పి వాళ్లే చెప్పిన దాన్ని ఏ రకంగా వాళ్ళు ఆమోదిస్తారు? కనీసం ఏపీఆర్సీకి దీన్ని సమీక్షించమని పెట్టలేదు, కోర్టులో కేసుని వేగవంతం చేయమని కోర్టును కోరలేదు. సెంట్రల్ గవర్నమెంట్, సెకీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, అదాని సంస్థ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థతో ఒప్పందం చేసుకున్నప్పుడు ఆ ప్రభుత్వంతో నెగోషియేట్ చేయొచ్చు. ఏడా వీళ్ళు కూడా భాగస్వామి అందులో, సెంట్రల్ గవర్నమెంట్లో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు కాదు, డబుల్ ఇంజన్, ఈ ఇంజను ఆ ఇంజన్ ఒకటే. మరి సెంట్రల్ గవర్నమెంట్కి రిప్రజెంట్ చేశారా దీన్ని రద్దు చేయమని ఈ ఒప్పందాన్ని, లేదా తగ్గేయమని? కనీసం నెగోషియేట్ చేయాలిగా. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు పెట్టారు యూనిట్కి, రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ఇదే సోలార్ని గుజరాత్లో అదే అదాని కంపెనీ సప్లై చేసింది. ఇక్కడ మనకి వేరే కంపెనీ వాళ్ళు రూపాయి తొంభై తొమ్మిది పైసలకి సప్లై చేస్తామని టెండర్ వేశారు. దాన్ని రద్దు చేసి రెండు నలభై తొమ్మిదికి ఒప్పందం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు గెలిచారు, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది. మరి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటే డబుల్ భారాలు వేయటమా అని మేము అడుగుతున్నాం. భారాలు తగ్గించడమా, డబుల్ భారాలు వేయటమా? అంటే డబుల్ ఇంజిన్కి డబుల్ డీజిల్ ఖర్చు అవుతుంది కాబట్టి డబుల్ డీజిల్ ఛార్జీ కట్టమని అంటారు రేపు పొద్దున రైల్వే ఛార్జీలు కూడా. ఇప్పుడు అలాగే అవుతుంది.